నమస్తే, welcome to warangal darshan. ఈ రోజు మనం ఉన్నామండి హన్మకొండలోని న్యూ శాయంపేటలో. ఇంతకు ముందే ఒక హాఫ్ అన్ అవర్ వ్యవధిలో ఏం జరిగిందంటే ఒక car అనేది చాలా వేగవంతంతో వచ్చి ఇక్కడ ఈ మన ఈ రెస్టారెంట్ దగ్గర dash ఇవ్వడం జరిగింది. మరి అది బ్రేక్స్ ఫెయిల్ అయ్యే కారణంతోనే అలా వచ్చిందని చెప్పి అంటున్నారు. మరి అది నిజంగా బ్రేక్స్ ఫెయిల్ అవ్వడం వలన మరి ఆల్కహాల్ సేవించి ఉన్నాడా అన్న విషయం మనకి ఇంకా తెలియాల్సి ఉంది. అలాగే అక్కడ ఒక పర్సన్, ఒక వృద్ధునికి కూడా అది dash ఇవ్వడం జరిగిందని, అతను గాయపరచబడ్డాడని, ఇంకింత టూ మెంబర్స్ కి కూడా accident జరిగిందని అంటున్నారు. మరి ఇంత ర్యాష్ డ్రైవింగ్ తో వచ్చిన ఆ వ్యక్తికి సంబంధించిన వివరాలు ఇంకా మనకి తెలియాల్సి ఉంది. మీరు చూసినట్టయితే ఈ car వెనక భాగంలో ఒక scooty ఉందండి, టూ వీలర్. దాన్ని కూడా dash ఇవ్వడం వల్ల అది కంప్లీట్ గా ఇలా బ్రేక్ అయిపోయి ఉంది. సో దీనికి సంబంధించిన వ్యక్తి జస్ట్ పక్కన షాప్ లో ఉండడం వల్ల అతనికి accident అవ్వలేదని, కేవలం bike కి మాత్రమే అయిందని అంటున్నారు. మరి ఆ వెహికల్ కి సంబంధించిన పర్సన్ కూడా మనకి ఇక్కడ అవైలబుల్ లో ఉంటే వారితో కూడా మాట్లాడదామండి. ఇక్కడ పక్కనే మెడికల్ స్టోర్స్ ఉంది. మరి ఆ మెడికల్ స్టోర్స్ లో ఉన్న వ్యక్తితో మాట్లాడి ఈ జరిగిన సన్నివేశాన్ని గురించి మనం అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు సురేష్ బాబు.
ఓకే, సురేష్ బాబు గారు, మరి accident జరిగినప్పుడు మీరు ఈ షాప్ లో ఉన్నారు కదా, సో అది ఎక్కడి నుంచి వచ్చింది, ఎంత వేగంతో వచ్చింది అనేది మీరు ఒకసారి మాకు చెప్తారా?
షాప్లో నేను customer కు మా మెడిసిన్స్ ఇస్తున్నా, మెడిసిన్ ఇచ్చి డబ్బులు ఇస్తున్నాను. నాకు డబ్బులు అంటే చిల్లర వేయడం వరకు లేట్ అయింది. ఆ customer నిలబడి డబ్బులు వేయడానికి కాలు అటు పెట్టిండు ఆయన. పెట్టగానే ఆ కాలు అంత వేగంతో car వచ్చింది. అక్కడ ఉన్న వెహికల్ అతను ఆ customer వెహికల్ అతను డైరెక్ట్ కొట్టుకుపోయినాడు. మంచి స్పీడ్లో ఉంది car, మన స్పీడ్
చాలా స్పీడ్ లో వచ్చింది. ఓకే, సో ఈ customer వెహికల్ అక్కడ ఉండడం వల్ల దానికి ఆయన dash ఇచ్చిండు, లేదంటే customer కూడా accident అయ్యే ఛాన్స్ ఉందని చెప్తారు.
dash ఇచ్చింది. ఈ కస్టమర్స్ accident
ఓకే, అంటే మరి అది ఎంతసేపట్లో జరిగింది?
కన్ను రెప్ప చేసినప్పట్లో స్పీడ్ వచ్చింది. అది
విత్ ఇన్ సెకండ్స్ లో వచ్చేసింది అంటారు. అంటే మరి ఏమని అనుకుంటున్నారు, అది బ్రేక్స్ ప్రాబ్లమా అతను డ్రింక్ చేసిందని?
డ్రింక్ డ్రింక్ చేసిన చెల్లి మాకు తెలియదు మేడం, చూడలేదు నేను.
ఓకే
అయితే ఆ వెహికల్ నేను customer కి ఇస్తున్నా కాబట్టి చూసే వరకు ఇద్దరు అతను customer ను ఇద్దరు ఇద్దరం బయటకు చూసి చూసినాం. car ఆ వెహికల్ అది కొట్టుకుపోయింది.
ఓకే, కార్లో ఎంత మంది ఉన్నారు?
ఒకటే ఉంది.
ఒకడు మాత్రమే. ఓకే, thank you. చూసినట్టయితే ఇక్కడ auto కి కూడా అది dash ఇవ్వడం జరిగిందండి. మరి ఇక్కడ auto కంప్లీట్ గా డ్యామేజ్ అయిపోయింది. ఆ దీంట్లో ప్రయాణికులు కూడా అప్పుడు ఉండి అదే టైంలో ఇక్కడ దిగే టైంకి auto కి కూడా ఆ car dash ఇచ్చేసి అటువైపు వెళ్ళిపోవడం జరిగింది. మరి ఆ auto మీరు చూసినట్టయితే కంప్లీట్ గా ఇలా అయిపోయిందండి. సో auto ని ఇక్కడే ఆపివేసి వాళ్ళు హాస్పిటల్ కి వెళ్ళడం జరిగింది.